ప్రస్తుతం భారతదేశంలో ప్రజలు ఆర్థిక భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎంతో కొంత డబ్బును జమ చేస్తున్నారు. అది బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లలో కావచ్చు లేదా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో కావచ్చు. ప్రతి నెల తమ సంపాదనలో కొంత భాగాన్ని పొదుపు చేస్తున్నారు. భవిష్యత్తులో ఆ డబ్బును పిల్లల ఉన్నత చదువులకు, వివాహాలు, ఇతర అత్యవసర ఖర్చుల కోసం ప్రణాళికాబద్ధంగా డబ్బులు జమ చేసుకుంటున్నారు. అయితే ఇప్పటికీ పొదుపు ప్రక్రియను ప్రారంభించని వారు చాలా కన్ఫ్యూజన్లో పడిపోతున్నారు. అసలు ఏ స్కీమ్లో పెట్టుబడి పెట్టాలి, ఎంత డబ్బు జమ చేస్తే భవిష్యత్తులో ఎంత మన చేతికి వస్తుంది వంటి అనేక అంశాలపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వారి కోసమే ఇప్పుడు ఒక అద్భుతమైన పథకం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. పిల్లల కోసం సేవింగ్స్ చేయాలని ప్లాన్ చేస్తున్న వారికి ఈ పథకం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లపై ఇస్తున్న వడ్డీ కంటే కూడా పోస్ట్ ఆఫీస్ పథకాలు ఎక్కువ వడ్డీలు ఇస్తున్నాయి. వాటిలో ముఖ్యమైనది బాల్ జీవన్ బీమా యోజన పథకం. ఈ పథకంలో కేవలం రోజుకు 6 రూపాయలు పొదుపు చేస్తే చాలు. మెచ్యూరిటీ సమయంలో కనీస హామీ మొత్తంలో 1,00,000 రూపాయల రాబడి పొందుతారు. అదే మీరు ఒక రోజుకు 18 రూపాయలు పొదుపు చేస్తే మెచ్యూరిటీ సమయంలో 3 లక్షల రూపాయల వరకు పొందొచ్చు. పొదుపు చేసే వారి స్తోమతను బట్టి రోజుకు 6 లేదా 18 రూపాయల వరకు కూడా ఉంటుంది. మీరు జమ చేసే దాన్ని బట్టి మీ మెచ్యూరిటీ టైంలో ఎక్కువ మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి.